అక్కడంతా రిపోర్టర్స్తో హడావిడిగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన ఇండియాలో ఉన్న టాప్ బిజినెస్ మ్యాన్ అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. అక్కడ అన్ని టీవీ ఛానల్స్ ఈ ప్రోగ్రాంని టెలికాస్ట్ చేయడానికి పోటీ పడుతున్నాయి. కాసేపటికి ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఒక్కొక్కరిగా అందరూ అక్కడికి చేరుకున్నారు. ఆ ఫంక్షన్ హోస్ట్ మైక్లో ఒక్కొక్క చీఫ్ గెస్ట్ని ఆహ్వానిస్తుంది. కొంచెం సేపు ఆ మాటలు ఈ మాటలు అయ్యాక అవార్డు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. First award, the best business man award goes to Mister Pratapaditya, chairman of Rao group of companies అని హోస్ట్ మైక్లో అనౌన్స్ చేయగానే బ్లాక్ సూట్లో 6 అడుగుల ప్రతాపాదిత్య అందరి మధ్య నుంచి నడుచుకుంటూ వెళ్ళి ప్రెసిడెంట్ చేతుల మీదుగా ఆదిత్య అవార్డు తీసుకున్నాడు. తరువాత అవార్డు అందుకుంటుంది ఎవరు అంటే she's none other than Miss Pallavi Ramaswamy. I request Miss Pallavi Ramaswamy on to the dais to receive this award అంటూ ముగించింది. నిమ్మపండు రంగు చీరలో జుట్టునంతా పైకి మడత పెట్టి బ్యాండ్ లాగా చుట్టింది. మొహానికి పెద్దగా మేకప్ ఏమీ లేకుండా ఒక చేతికి సన్నటి గాజు, ఇంకో చేతికి రాళ్లు పొదిగిన బ్రాస్లెట్ పెట్టుకొని అందరి చూపుని తన వైపుకు తిప్పుకుంది పల్లవి. అప్పటి వరకు ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్న ఆదిత్య పక్కనే ఉన్న తన తమ్ముడు అన్వేష్, అన్నయ్య ఆ అమ్మాయిని చూడు, లేడీ ఆదిత్యలాగా ఉంది అనడంతో చేస్తున్న పని ఆపేసి డయాస్ మీదుగా తన చూపు పోనిచ్చాడు. ఒక్కసారిగా ఆదిత్యకి షాక్ కొట్టినట్టుగా అనిపించింది. పల్లవిని చూసి రెప్పవేయడం కూడా మర్చిపోయాడు. తను అవార్డు తీసుకుని స్టేజ్ దిగే వరకు తననే చూస్తూ ఉన్నాడు. తర్వాత తను కిందికి వచ్చి తన సీట్లో కూర్చోగానే ఆదిత్య వెళ్ళి తన పక్కన చేరిపోయాడు. 6 అడుగుల ఆజానుబాహుడు తన పక్కన కూర్చున్న ఏమాత్రం తనకి పట్టనట్టు ఉంది మిస్ పల్లవి రామస్వామి. తనతో మాట్లాడడానికి శతప్రయత్నాలు చేస్తున్నాడు ఆదిత్య. కానీ పల్లవి తనని కరుణించదే. అప్పటి వరకు ఎటో చూస్తున్న అన్వేష్ తన పక్కన ఆదిత్య కనిపించకపోవడంతో చుట్టూ చూశాడు. పల్లవి పక్కన ఉన్న ఆదిత్యాన్ని చూడగానే తను చూస్తుంది నిజమో కాదో అని ఒకసారి కళ్ళు నులుముకున్నాడు. నో డౌట్ తను ఆదిత్య, అదే తన అన్న అని నిర్ధారించుకొని ఆదిత్య పక్కకి వెళ్ళాడు. పల్లవితో ఎలాగలా మాట్లాడాలి అన్న ఆదిత్య తపన చూస్తుంటే అన్వేష్ నవ్వు ఆశ్చర్యం కలగలిపి వచ్చాయి. అసలు అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడని మిస్టర్ ప్రతాపాదిత్య ఈరోజు ఒక అమ్మాయితో మాట్లాడడం కోసం ఇంత ప్రాకులాడడం చాలా కొత్తగా ఉంది. అన్వేష్ అయితే అమ్మాయిని ఈజీగా తన దారిలో తెచ్చుకుంటాడు.
ఎంతటి అమ్మాయిని అయినా తన వెనుక తిప్పుకునే టాలెంట్ ఉంది తనకి. కానీ ఆదిత్య అలా కాదు, అమ్మాయిలతో చాలా మర్యాదగా ఉంటాడు. వాళ్లే తన దగ్గర అడ్వాంటేజ్ తీసుకున్నా కొంచెం కూడా మార్పు రాని నిగ్రహం అతనిది. ఇప్పుడు పల్లవితో మాట్లాడడానికి ఆదిత్య పడుతున్న పాటలు చూసి అన్వేష్కి పల్లవినే తన వదిన అని అర్థమైంది. కాసేపటికి ఆ ఫంక్షన్ ముగిసింది. పల్లవితో ఆదిత్య ఎంత మాట్లాడాలని చూసినా తన నుంచి కనీసం కొంచెం కూడా సమాధానం రాబట్టలేదు. వారం రోజుల తర్వాత అన్నయ్య అన్నయ్య అని అరుస్తూ ఆదిత్య రూమ్కి వెళ్ళాడు అన్వేష్. అన్వేష్ వెళ్ళేసరికి తన రూంలో తీక్షణంగా వైట్ బోర్డుపై అందమైన పెయింటింగ్ వేస్తూ ఉన్నాడు. ఆ పెయింటింగ్ ఎవరిదో చెప్పక్కర్లేదనుకోండి. అన్నయ్య, పల్లవి గురించి మొత్తం వివరాలు రాబట్టేశాను, తను హైదరాబాద్లో ఉంటుంది అన్నాడు అన్వేష్. సరే అయితే ఇప్పుడే మనం హైదరాబాద్ బయలుదేరుతున్నామన్నాడు ఆదిత్య. అన్వేష్ నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యింది. ఇప్పుడు 1200 కిలోమీటర్లు కారులో వెళ్ళాలా అని ఏడుపు మొహం పెట్టుకున్నాడు. ఇంకా ఎంత చెప్పినా అన్న తన మాట వినడని అర్థమై చచ్చి చెడి అన్నతో హైదరాబాద్కి బయలుదేరాడు. అనుకున్న టైంకే వాళ్ళు హైదరాబాద్ చేరుకున్నారు. అన్వేష్ చెప్పిన అడ్రస్కి కారు పోనిచ్చాడు. ఆ ఏరియా చూడగానే ఇద్దరికీ తామొచ్చింది కరెక్ట్ ప్లేసా కాదా అనుకున్నారు. అరే అడ్రస్ కరెక్టే కదా అని అడిగాడు ఆదిత్య. హా అన్నయ్య, ఇదే అడ్రస్, తనిక్కడ ఉంటుందా? ఉండు ఒకసారి వాచ్మెన్ని కనుక్కొని వస్తాను అని వాచ్మెన్ దగ్గరికి వెళ్ళాడు. అన్వేష్ వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి అడిగి ఆదిత్య దగ్గరికి వచ్చాడు. అన్నయ్య, తను ఉండేది ఇక్కడే అంట, కానీ ప్రస్తుతం తన ఆఫీస్లోనే ఉందంట. హా, సండే రోజైనా కూడా ఆఫీస్కి వెళ్ళిందంటే బాగా వర్క్ హోలిక్ అనుకుంటా అని మనసులో అనుకున్నాడు ఆదిత్య. ఇద్దరూ కలిసి పల్లవి ఆఫీస్కి వెళ్లారు. ఆఫీస్ రిసెప్షన్లో పల్లవిని కలవాలి అని అడిగారు. ఆ రిసెప్షనిస్ట్ పల్లవికి కాల్ చేసి విషయం చెప్పింది. పల్లవి కన్నింగా నవ్వుతూ పంపించమని ఫోన్ పెట్టేసింది. ఇద్దరూ పల్లవి క్యాబిన్కి దారి తీశారు. అన్నయ్య, ఆ అమ్మాయి పూర్తిగా బిజినెస్ మైండెడ్ అని అర్థమైంది. చూడు నేను ఆ అమ్మాయితో ఎలా డీల్ చేస్తానో అన్నాడు అన్వేష్. ఆదిత్య ఏమీ మాట్లాడలేదు. ఇద్దరూ పల్లవి క్యాబిన్కి వెళ్లారు. ప్లీజ్ కూర్చోండి అని ఇద్దరికి చైర్ చూపించింది. ఇద్దరూ కూర్చున్నారు. చెప్పండి, నన్నెందుకు మీట్ అవ్వాలి అనుకున్నారు అని స్ట్రెయిట్గా పల్లవి పాయింట్కి వచ్చేస్తూ అడిగింది. పల్లవి, మీ కళ్ళు చెదిరిపోయే ఆఫర్ ఒకటి నా దగ్గర ఉంది అంటూ మొదలు పెట్టాడు అన్వేష్. ఏంటి అన్నట్టు తన చేతులు ముందున్న టేబుల్ మీద పెడుతూ అడిగింది పల్లవి. మిస్ పల్లవి, మీరు మా అన్నయ్య ప్రతాపాదిత్యాన్ని పెళ్లి చేసుకుంటే మీ బిజినెస్కి మేము హెల్ప్ చేస్తాం. మీరు మీ కంపెనీని ఇంకా డెవలప్ చేయొచ్చు. ఎలా ఉంది నా ఆఫర్ అని కళ్ళెగిరేస్తూ అడిగాడు అన్వేష్. వాట్, ఇదొక ఆఫరా? అఫ్కోర్స్ నేను బిజినెస్ మైండెడ్ అవ్వచ్చు, కానీ పెళ్ళన్నాక ప్రతి ఆడపిల్లకి కొన్ని కలలు ఉంటాయి. సారీ, బిజినెస్ కోసం నా లైఫ్ని నేను సాక్రిఫైస్ చేయలేను, మీరింక వెళ్ళొచ్చు అని వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఎంట్రీ డోర్ వైపు చేయి చూపి ఎగ్జిట్ అవ్వమని చెప్పింది. అన్వేష్ తన ప్లాన్ పల్టీ కొట్టడంతో నిరాశకి గురయ్యాడు. అదీ కాక ఇప్పుడు పల్లవి చీకొట్టినందుకు ఆదిత్య ఏం చేస్తాడో అని ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాడు. ఇద్దరూ బయటికి వచ్చేశారు. ఆదిత్య వైపు భయం భయంగా చూస్తున్నాడు అన్వేష్. ఆదిత్య అన్వేష్ వైపు చూశాడు. ఆ చూపుకి సగం చచ్చిపోయాడు అన్వేష్. ఆదిత్య తన చేతిని అన్వేష్ భుజం మీద వేశాడు. అన్వేష్ భయంతో కళ్ళు మూసుకున్నాడు. రేయ్, ఆకలేస్తుంది, ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి తిందాం పదా అన్నాడు ఆదిత్య. అన్వేష్ ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూశాడు. అన్నయ్య, పల్లవి నో చెప్పినందుకు నీకు బాధగా లేదా? అన్వేష్ ఒకవేళ తన ఆఫర్కి ఓకే చెప్పుంటే అప్పుడే బాధ వేసేదేమో అన్నాడు ఆదిత్య. ఏంటో నువ్వు నాకు అర్థం కావు అనుకొని ఇద్దరూ రెస్టారెంట్కి వెళ్ళి తమ ఆత్మరాముణ్ణి శాంతపరిచే పనిలో పడ్డారు. మధ్యాహ్నం ఏమీ తినలేదేమో, ఆకలితో కొంచెం ఎక్కువే తిన్నారు. ఈవినింగ్ అయ్యేసరికి ఇద్దరు పల్లవి ప్లాట్కి చేరుకున్నారు. ఏమాత్రం హంగు ఆర్భాటం లేకుండా కేవలం ఒక 3 గదులు ఉన్న ప్లాట్ అది. ఇద్దరు బయట నుంచి కాలింగ్ బెల్ నొక్కారు. ఇద్దరిని చూసి ఒకంత ఆశ్చర్యపడిన తర్వాత తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు మనసులో సంతోషపడి కాసేపటికి పల్లవి వచ్చి డోర్ ఓపెన్ చేసింది. మీరేంటిక్కడ? కనీసం వాళ్ళని లోనికి కూడా రమ్మని పిలవకుండా అడిగింది పల్లవి. మా అన్నయ్య నీతో కొంచెం మాట్లాడాలి అంట, లోపలికి వస్తే తీరిగ్గా కూర్చొని మాట్లాడొచ్చు అన్నాడు అన్వేష్. పల్లవి ఇద్దరిని పైనుంచి కిందికి ఒకసారి పరికించి చూసి వాళ్ళు లోపలికి రావడానికి దారిచ్చింది. ఇద్దరూ లోపలికి వచ్చారు. వస్తూనే ఇల్లంతా పరికించి చూశారు. ఏ హంగులు ఆర్భాటాలు లేకుండా హాల్లో ఒక చిన్న సోఫా, మూలగా ఒక డైనింగ్ టేబుల్, పైన ఒక సీలింగ్ ఫ్యాన్. చాలా సింపుల్గా ఉంది తన ఇల్లు. హా, ఇప్పుడు చెప్పండి ఎందుకొచ్చారు మీరు అడిగింది పల్లవి. పల్లవి, డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం, ఏమంటావు? కళ్ళెగిరేస్తూ అడిగాడు Anvesh. Okay, half an hour time ఇవ్వండి, I will prepare dinner. నీకెందుకు శ్రమ, మేము ఆర్డర్ పెడతాంలే చాలా పొలైట్గా అడిగాడు ఆదిత్య. It's okay, నాకేమీ శ్రమ కాదు అని ఆదిత్య మాటలు కొట్టిపారేస్తూ కిచెన్లోకి వెళ్లి అరగంటలో అన్నీ ముగించుకొని బయటికి వచ్చింది. ముగ్గురికి కాసేపటికి డైనింగ్ టేబుల్పై డిన్నర్ ఏర్పాటు చేసింది. ఆదిత్య అన్నం ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటుండగానే అడిగింది పల్లవి వచ్చిన విషయం ఏంటి అని. పల్లవి, నాకు తెలుసు నువ్వు చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ అని, సో డొంక తిరుగుడు లేకుండా పాయింటికి వస్తున్నాను. నేను నిన్ను ఫస్ట్ టైం చూడగానే ఇష్టపడ్డాను. నా భార్యగా నిన్ను తప్ప ఇంకా ఎవ్వరిని ఊహించుకోలేదు. నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఒప్పుకోకపోతే జీవితాంతం ఒంటరిగానే ఉంటాను.
మార్నింగ్ అన్వేష్ మాట్లాడిన మాటలు నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు బిజినెస్ మైండెడ్ అనుకొని అలా మాట్లాడాడు, కానీ నా భార్యగా కావలసిన అన్ని లక్షణాలు నీ దగ్గర ఉన్నాయి. Will you marry me అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటకి పల్లవి సంతోషపడుతూ, ఆదిత్య, నెక్స్ట్ వీక్ నేను మా ఊరు వెళ్తున్నాను, నువ్వు నాతో వచ్చి ఈ విషయమే మా నాన్నతో మాట్లాడతావా అని అడిగింది పల్లవి. పల్లవి ఇంత తొందరగా తన లవ్ యాక్సెప్ట్ చేస్తుంది అని ఆదిత్య అనుకోలేదు. ఓకే పల్లవి, నేనొచ్చి మాట్లాడతాను మీ ఫాదర్తో అన్నాడు ఆదిత్య. ఇంకొకటి, నువ్వు వచ్చేటప్పుడు అన్వేష్ని కూడా తీసుకురా మర్చిపోకుండా అని చెప్పింది పల్లవి. అన్వేష్కి అర్థం కాకపోయినా పల్లవి కోసం ఓకే అన్నాడు. అన్నయ్య, పల్లవి నన్నెందుకు రమ్మని ఉంటుంది? డ్రైవ్ చేస్తున్న ఆదిత్యని అడిగాడు అన్వేష్. అన్వేష్, దారి కరెక్టేనా ఒకసారి చూడు. అన్వేష్ మాట పట్టించుకోకుండా అడిగాడు ఆదిత్య. అన్వేష్ పల్లవి షేర్ చేసిన లొకేషన్ చూసి హా అన్నయ్య కరెక్టే అన్నాడు. కాసేపటికి వాళ్ళిద్దరూ పల్లవి వాళ్ళ ఇంటికి వెళ్లారు. అది ఇంకా నిర్మాణంలో ఉన్న ఒక బంగ్లా. బహుశా ఆ ఊరిలో అంత పెద్ద ఇల్లు పల్లవి వాళ్ళదే ఏమో. ఆదిత్య, అన్వేష్ ఇద్దరూ కార్ దిగి లోపలికి వెళ్లారు. వాళ్ళు వెళ్ళేసరికి పల్లవి ఒక అతనితో ఇంచుమించు ఒక 50 ఏళ్ల వయసున్న వ్యక్తితో మాట్లాడుతుంది. బహుశా ఆయన పల్లవి తండ్రి కావచ్చు. మాట్లాడుతూ చూపు పక్కకు తిప్పిన పల్లవికి ఆదిత్య ఇంకా అన్వేష్ కనిపించాడు. ఎటో చూస్తున్న కూతురి చూపుకి పల్లవి తండ్రి రామస్వామి గారు కూడా అటు చూశారు. ఆ ఇద్దరు 6 అడుగుల ఆజానుబాహులను చూసి ప్రశ్నార్థకంగా మొహం పెట్టారు. నమస్తే అండి, నా పేరు ఆదిత్య. నేను ఒక నెల క్రితం పల్లవిని అవార్డు సెరమనీ దగ్గర చూశాను. అప్పటి నుంచి తనని ఇష్టపడ్డాను. నేనంటే తనకు కూడా ఇష్టమే. మీరు ఒప్పుకుంటే పల్లవిని పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు ఆదిత్య. ఎంతైనా తను కూడా స్ట్రేట్ ఫార్వర్డ్ కదా. ఆ మాటకి పల్లవి గట్టిగా నవ్వింది. ఆదిత్య, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీ నుంచి. నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే అది నిజమనుకుని నమ్మి ఇక్కడి వరకు వచ్చావా అని అడిగింది పల్లవి. అన్వేష్, ఆదిత్య ఇద్దరు పల్లవి వైపు అయోమయంగా చూశారు. ఆదిత్య, నేను నిన్ను కావాలనే నా వెనుక తిప్పుకున్నాను అని పల్లవి చెప్తుంటే అప్పుడే అక్కడికి చేతిలో ఒక స్టిక్తో ఒక అమ్మాయి వచ్చి నిల్చుంది. పల్లవి పక్కన స్టిక్ పట్టుకుని నిల్చున్న అమ్మాయిని చూసి అక్కడే ఆగిపోయాడు అన్వేష్. తనని చూస్తూ, నువ్వు అంకిత కదా? కొంచెం భయం ఆశ్చర్యం కలగలిపిన గొంతుతో అడిగాడు. అప్పటి వరకు పల్లవి అన్న మాటలకి సగం చచ్చిపోయిన ఆదిత్య అన్వేష్ ప్రవర్తనకి ఆశ్చర్యం చెంది తను కూడా ఆ అమ్మాయి వైపు చూశాడు. ఆ అమ్మాయి ఇంచుమించు పల్లవిలాగానే ఉంది, కానీ పల్లవి అంత అందంగా అయితే ఆదిత్యకి కనిపించట్లేదు.
అంకిత, నువ్విక్కడా? నీ కాలు ఒకింత ఆశ్చర్యం ఒలకబోస్తూ అడిగాడు అన్వేష్. అన్వేష్, ఎవరురా తను? నీకు ముందే తెలుసా అని ఆదిత్య అడిగాడు. ఏం అన్వేష్, తను అంకిత, నా చెల్లి ఇంకా బతికే ఉంది అని చూస్తున్నావా? ఎరుపెక్కిన కళ్ళతో అడిగింది పల్లవి. పల్లవి, అంకిత నీ చెల్లినా? తన కాలికి ఏమైంది? కంగారుగా అడిగాడు అన్వేష్. అన్వేష్, అంకిత నీకు ముందే తెలుసా? ఆదిత్య మళ్ళీ అడగడంతో అన్నయ్య అది అని తలదించుకున్నాడు అన్వేష్. అడిగిన దానికి సమాధానం చెప్పు అన్వేష్, కోపంగా అన్వేష్ భుజాలు పట్టుకొని అడిగాడు ఆదిత్య. తనని అడిగితే ఏం చెప్తాడు ఆదిత్య? నన్నడుగు, నేను చెప్తాను. అంకిత హైదరాబాద్లో హాస్టల్లో ఉండి చదువుతోంది. తనని ప్రేమ పేరు చెప్పి నీ తమ్ముడు వెనకాల తిప్పుకుని తర్వాత తన మీద ప్రేమ లేదు అని చెప్పాడు. నా చెల్లికి నాకు ఉన్నంత ధైర్యం లేదు. ప్రేమలో ఓడిపోయానని తెలియగానే మేడ మీద నుంచి కిందికి దూకింది. అదృష్టం బావుంది, ప్రాణాలతో బయటపడింది. కానీ తనకేదైనా జరిగి ఉంటే నిన్ను అంటూ అన్వేష్ మీదికి వెళ్ళింది. అంకిత అక్క అంటూ పల్లవి చేయి పట్టుకుంది. అప్పుడే కాలు ఫ్రాక్చర్ అయింది. ఇంకా జీవితాంతం తను స్టిక్ సాయంతోనే నడవాలి అన్నారు. అన్వేష్, పల్లవి చెప్పింది నిజమా? అన్వేష్ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు ఆదిత్య. అవును అన్నట్టు తల కిందికి దించుకున్నాడు. అన్వేష్, నా చెల్లి పడిన బాధ మీకు తెలియాలి అనుకున్నాను. కానీ నెలకు అమ్మాయిని మార్చే నీకు ఇలాంటివి అంత బాధ కలిగించవని, నీకు మీ అన్నయ్య మీద ప్రేమ ఎక్కువ అని తెలిసి ఇదంతా చేశాను. I'm sorry Aditya, నేను ఇదంతా మీ తమ్ముడి మీద పగ తీర్చుకోవాలనే చేశాను. కానీ మీ మీద నాకెలాంటి కోపం లేదు అని ఆదిత్యని ఉద్దేశించి చెప్పింది. ఆదిత్య ఏమీ మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఆదిత్యని చూడగానే అన్వేష్కి చాలా బాధగా అనిపించింది. ఇదంతా తన వల్లే అన్న బాధ అన్వేష్ గుండెని తొలిచేస్తుంది. నిజంగా ఒక అమ్మాయి ఫీలింగ్స్తో ఎప్పుడూ ఆడుకోకూడదు. ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పి అన్వేష్ మోసం చేశాడు. అదే ఆలోచనతో పల్లవి ఆదిత్యాని మోసం చేసింది. పల్లవి ప్రేమ నటన, కానీ ఆదిత్యాది నిజం. అలాగే అన్వేష్ ప్రేమ నటన, కానీ అంకిత అతనిని మనస్ఫూర్తిగా ప్రేమించింది. కానీ నిజమైన ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుంది. ఆదిత్య ప్రేమలో నిజాయితీ ఉంటే అదే తన ప్రేమని గెలిపిస్తుంది. 5 సంవత్సరాల తర్వాత, చెలి, నీకిది న్యాయమా? నా ప్రేమని కాదని వెళ్ళిపోయావు. నిన్నెంతగా ప్రేమించేవాడు నీకు ఈ జన్మలో దొరుకుతాడా? నువ్వు నన్ను కాదనుకొని వెళ్ళిపోయినా నేను నా పక్కన నిన్ను తప్ప ఇంకెవ్వరిని ఊహించుకోలేను. నీ పాదదాసుణ్ణి క్షమించవా చెలి? I love you పల్లవి అని బుక్లో రాస్తున్న ఆదిత్య వెనకాల నుంచి పల్లవి వచ్చి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఏంటి ఆదిత్య అంతలా రాస్తున్నావు, ఎవరి గురించి అని అడిగింది. ఆదిత్య తన చేతిలో పెన్ పక్కన పెట్టి తన చేతులని పల్లవి చేతుల మీద వేస్తూ నవల రాస్తున్నాను పల్లవి అని చెప్పాడు. ఆదిత్య, నీకీ మధ్య ఈ సాహిత్యం మీద ఇష్టం ఎక్కువైపోయింది, వీటి గొడవలో పడి నన్ను మర్చిపోయావో అంటూ ఆదిత్య చెవి చిన్నగా తిప్పింది పల్లవి. హా పల్లవి, నిన్ను మర్చిపోతానా చెప్పు, ఈ జన్మలోనే కాదు వచ్చే జన్మలో కూడా మర్చిపోను. ఒకవేళ నువ్వు దక్కకపోతే వచ్చే జన్మలో దక్కుతావంటే ఆ క్షణమే చచ్చి ఆ మాట పూర్తవకుండా ఆదిత్య నోటి మీద చెయ్యి అడ్డు పెట్టింది పల్లవి. ఆదిత్య, నాకు నువ్వు అంటే ఇష్టమని ఎలా తెలిసింది అని పల్లవి అడుగుతుంది. ఎందుకంటే ఆ రోజు మేము వెళ్ళిపోయే ముందు నువ్వు ఒక మాట అన్నావు గుర్తుందా? ఏంటి ఆదిత్య? నాకు గుర్తులేదు, I'm sorry అని అప్పుడు అర్థమైంది ఆదిత్య. గతం. ఆదిత్య కార్లో సైలెంట్గా కూర్చున్నాడు. కార్ని డ్రైవ్ చేస్తున్నాడు కానీ ఆలోచనలు మాత్రం పల్లవి దగ్గరే ఉండిపోయాయి. తన వల్ల ఇద్దరి జీవితాలు నాశనమయ్యాయి. ఒకటి అంకితాది, ఇంకోటి ఆదిత్యాది. వీటి చుట్టే అన్వేష్ ఆలోచనలు తిరుగుతున్నాయి. సాయంత్రానికి ఇద్దరు హైదరాబాద్ చేరుకున్నారు. అన్నయ్య, ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేయనా అన్నాడు అన్వేష్. లేదురా, ఇంటికి వెళ్దాం, మమ్మీని చూడాలని ఉంది అన్నాడు ఆదిత్య. ఆదిత్య చాలా బాధలో ఉన్నాడని అర్థమైంది అన్వేష్కి. ఏమీ మాట్లాడకుండా కార్ని వాళ్ళింటికి పోనిచ్చాడు. అసలు ఎప్పుడో కాని రాని ఆదిత్య అకస్మాత్తుగా ఇలా ఇంటికి రావడంతో ఆదిత్య తల్లికి చాలా ఆనందంగా ఉంది. కానీ ఆదిత్య లోపలికెళ్ళి ఏం మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఆదిత్య ముభావంగా ఉండడంతో వాళ్ళమ్మకి అనుమానం వచ్చి అన్వేష్ని అడిగింది. అన్వేష్ జరిగిందంతా పూసగుచ్చినట్టు అమ్మకి చెప్పాడు. అంతే, క్షణకాలంలో అన్వేష్ చెంప పగిలింది. ఏంట్రా, ఆడపిల్ల మనసంటే అంత అలసనుకున్నావా? ఒక ఆడపిల్ల ఉసురు పోసుకున్నదే చాలక సొంత అన్న జీవితాన్ని నాశనం చేశావురా నీచుడా అని వినిపిస్తున్న తల్లి అరుపులకి బయటికి వచ్చాడు ఆదిత్య. మమ్మీ, వాడు నా తమ్ముడు, వాడు ఏ తప్పు చేయడు అని నాకు తెలుసు మమ్మీ అని తల్లి దగ్గరకొచ్చి తల్లి చేతిలో ఉన్న తమ్ముడి షర్ట్ విడిపించి, మమ్మీ వాణ్ణొదులు, ముందిలారా కూర్చో అని సోఫాలో కూర్చోబెట్టి తన ఒళ్ళో పడుకున్నాడు ఆదిత్య. అన్నయ్య సారీ అన్నయ్య, అంతా నా వల్లే అన్నయ్య, అంతా నా వల్లే. నిజంగా తను నన్ను ప్రేమించింది అనుకోలేదు. నిజంగా ప్రేమించింది అంటే నేను తనని. ఆ మాట పూర్తవ్వకుండానే వదులుకునేవాడివి కాదు కదా అన్నాడు ఆదిత్య. అన్వేష్ చూడు, ఇప్పుడు మిగిసిపోయింది ఏమీ లేదు. ఇప్పుడు కూడా తను నిన్ను ప్రేమిస్తుంది. అది తన చూపులోనే అర్థమైంది. నీ వల్ల జీవితాన్ని కోల్పోయిన అమ్మాయికి నువ్వే తిరిగి వెలుగునివ్వు అన్నాడు ఆదిత్య. మరి పల్లవి సంగతి అదే నేను చూసుకుంటాను, ముందు నువ్వు వెళ్ళి నీ భార్యను తెచ్చుకోపో. ఓకే అన్నయ్య, wish me all the best. అన్నయ్య విషెస్ తీసుకొని పల్లవి వాళ్ళ ఊరు బయలుదేరాడు అన్వేష్. నేరుగా పల్లవి ఇంటి ముందుకు వెళ్లి నిల్చున్నాడు. అప్పుడే లోపలికి వెళ్ళబోతూ పడిపోతున్న అంకితను వెళ్లి కింద పడకుండా పట్టుకున్నాడు. అంకిత కళ్ళు తెరిచి చూడగానే తన కళ్ళ ముందు ఉన్న అన్వేష్ని చూడగానే కొంచెం ఆశ్చర్యపడింది.
మీరింకా హైదరాబాద్ వెళ్ళలేదా అని అడిగింది అంకిత. లేదంకిత, నీతో మాట్లాడాలని వచ్చాను. నాతోనా? ఇంకేం మాట్లాడతారు? మా అక్క చేసిన దానికి నా మీద రివెంజ్ తీర్చుకుంటారా? లేదంకిత, నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. అంకిత కళ్ళు పెద్దవి చేసి చూసింది అన్వేష్ వైపు చూస్తూ, నాకు తెలుసు మీరు పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది మళ్ళీ మా అక్కని మీ అన్నయ్యని కలపడానికి కదా. లేదు అంకిత, నాకు ఒకళ్ళు చెప్పారు, మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం అదృష్టమని. నిన్ను నేను ఒకసారి దూరం చేసుకొని తప్పు చేశాను, ఇంకోసారి నిన్ను వదులుకోను. నీకు నేనంటే ఇష్టమేనా? అన్వేష్, ఈ రోజు నేను ఇంత ధైర్యంగా ఉన్నానంటే దానికి కారణం మా అక్క. నేను తినే ప్రతి మెతుకు, నేను పీల్చుకున్న ఊపిరి అన్నీ మా అక్క చలువ వల్లే. తనకి నచ్చితే నాకేమీ ప్రాబ్లం లేదు. సరే లోపలికి పద అని అంకిత చేయి పట్టుకుని లోపలి వరకు తీసుకెళ్లాడు. లోపలికి వెళ్ళగానే అక్కడ జరుగుతున్న సీన్ చూసి అన్వేష్, అంకిత ఆశ్చర్యపోయారు. పల్లవి వాళ్ళ అమ్మ జానకి పల్లవి చెంప పగలగొట్టింది. జానకి అంటూ పల్లవి తండ్రి రామస్వామి ముందుకొచ్చాడు. మీరు మధ్యలో రావద్దు, నువ్వసలు ఆడపిల్లవేనా? ఒక అబ్బాయిని నీ వెనక తిప్పుకొని ఇప్పుడు ఆ అబ్బాయిని ప్రేమించట్లేదంటే చీచీ, తలుచుకుంటూనే ఒళ్ళు కంపరం పుడుతుంది నువ్వు చేసిన పనికి. అయినా అంకిత నిన్నడిగిందా పగ తీర్చుకోమని? ఆ అబ్బాయి చేసింది తప్పు, మరి నువ్వు చేసింది కరెక్టా అనుకుంటున్నావా? తప్పు చేసింది తమ్ముడైతే అన్నయ్యకి శిక్ష వేస్తావా నిన్ను అని చేయెత్తి మళ్లీ కొట్టబోయింది జానకి. ఆంటీ అంటూ అడ్డు వచ్చాడు అన్వేష్. ఆంటీ, నేను చేసింది తప్పే, ఆ తప్పుని సరిదిద్దుకుంటాను. నేను మీ అమ్మాయి అంకితని పెళ్లి చేసుకుంటాను. అందరూ అన్వేష్ వైపుకు తిరిగారు. ఎందుకు ఇప్పుడు దాన్ని చంపడానికా? కోపంగా అడిగింది పల్లవి. లేదు వదినా, అన్వేష్ మాటకి అతని వైపు కోపంగా చూసింది. సారీ పల్లవి, నేను నిజంగానే అంకితాను ప్రేమిస్తున్నాను. సానుభూతి కోసమో నువ్వు మా అన్నయ్యని పెళ్లి చేసుకుంటావనో కాదు, నేను అంకితని అంకితగానే ప్రేమిస్తున్నాను. నువ్వు ఒప్పుకోకపోయినా తనని తీసుకెళ్ళైనా పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ అంకిత నీకు ఇష్టమైతేనే పెళ్లి చేసుకుంటాను అంది. అందుకే నీ దగ్గరికి వచ్చాను. ఒకటి మాత్రం నిజం, నేను అమ్మాయిని ప్రేమ పేరుతో నా వెనుక తిప్పుకుంటానేమో గాని హద్దులు దాటి మాత్రం ఎప్పుడూ ప్రవర్తించలేదు. పల్లవి అంకిత వైపు చూసింది. నీకు ఇష్టమేనా అన్నట్టు. ఇష్టమే అన్నట్టు తలూపింది అంకిత. నిన్ను పెళ్లి చేసుకున్నాక దాని కంట్లో నీళ్లు చూడాలి, అప్పుడు ఇలా వార్నింగ్ ఇవ్వడం కాదు, డైరెక్ట్గా దాని ముందే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది పల్లవి. కట్ చేస్తే నెల రోజుల్లో ఇద్దరి పెళ్లి. పల్లవి అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. అస్తమానం పల్లవి కళ్ళు ఎవరికోసమో వెతుకుతున్నాయి. ఏంటి నా కోసమే వెతుకుతున్నావా అని వినిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. ఆదిత్య తన వైపే నవ్వుతూ చూస్తూ, ఏంటి నా కోసమేనా అని అడిగాడు. నేను మా అమ్మ కోసం చూస్తున్నాను, నీ కోసం ఏమీ కాదు అని ఎటో చూస్తూ సమాధానం చెప్పింది పల్లవి. అమ్మ వరమాలెక్కడున్నాయి అడుగుతున్నారు అంటూ అక్కడికి వచ్చింది ఆదిత్య వాళ్ళ అమ్మ. ఆ ఆంటీ ఇదిగోండి అని చేతిలో ఉన్న దండలు ఆవిడ చేతిలో పెట్టింది.
ఆంటీ ఏంటమ్మా, మీ చెల్లికి అత్తనైతే నీకు అత్తనే కదా, అత్త అని పిలువు అంది ఆవిడ. సరే అత్తయ్య అంది పల్లవి. ఆదిత్య, నువ్వేంటిక్కడ? ప్రధానం చీర పైనుండి పోయింది, నువ్వెళ్ళి తీసుకురా. హా మమ్మీ అని పల్లవి వైపు చూసి నవ్వుతూ పైకి వెళ్ళాడు. పల్లవి కాసేపు అక్కడే నిల్చొని అటు ఇటు ఎవరైనా చూస్తున్నారేమో అని చూసి ఎవ్వరూ చూడట్లేదని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆదిత్య వెనుక వెళ్ళింది. పైకి వెళ్ళాక ఆదిత్య కోసం చుట్టూ చూసింది. ఈలోగా ఆదిత్య వెనకాల నుంచొచ్చి పల్లవిని పట్టుకున్నాడు. ఆదిత్య, వదులు, మీ మమ్మీ ప్రధానం చీర తీసుకురమ్మన్నారు. పల్లవి, ప్రధానం చీర ఆల్రెడీ కిందే ఉంది. అంటే అబద్ధం చెప్పావా? పల్లవి, నీకన్నానా? ఆదిత్య, I'm sorry, నేను చేసింది చాలా తప్పే. అన్వేష్ మీద కోపాన్ని నీ మీద చూపించాను. ఇంకా నాకు అన్వేష్కి తేడా ఏంటి? I'm really sorry Aditya. Pallavi, నీకు నా మీద ఎటువంటి ఫీలింగ్ లేదా? ఒకసారి నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని పల్లవిని తన వైపుకి తిప్పుకున్నాడు ఆదిత్య. నీటితో నిండిన పల్లవి కళ్ళే చెప్తున్నాయి పల్లవికి ఆదిత్య మీద ఎంత ప్రేముందో. ఎందుకు పల్లవి నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు? నీకు తెలియదు, నేను ఒక మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన అమ్మాయిని. చిన్నప్పటి నుంచి అబ్బాయిలు లేరు అని నన్ను అబ్బాయిలా చూసేవారు. నేను కూడా టాంబాయిలాగే ఉండేదాన్ని. అప్పుడే అనుకున్నా పెద్దయ్యాక అమ్మా నాన్నల్ని నేనే చూసుకోవాలి అని. అందుకే చిన్నప్పటి నుంచి ఎవరైనా ఏమైనా అన్నా ఊరుకునేదాన్ని కాదు. నాకు కోపం ఎక్కువ, పొగరు ఎక్కువ అని ఊర్లో అందరూ అనుకునేవారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, సొంతంగా ఇల్లు కూడా లేదు. మాకొకసారి మేము ఒక ఇంట్లో రెంటుకున్నప్పుడు మా తాతయ్య చనిపోయారు. అప్పుడు మా ఇంటి ఓనర్ మా తాతయ్య బాడీ అక్కడ పెట్టడానికి వీల్లేదు అన్నారు. అప్పుడే అనుకున్నా మాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని. ఆ పంతంతోనే కంపెనీ స్టార్ట్ చేశాను. ఇంకా ఆ పంతంతోనే ఆ కంపెనీ సక్సెస్ అయ్యేలా చేశాను. అందుకే ఎవరైతే మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమ్మన్నారో అదే ఇల్లు రెట్టింపు రేటుకి కొన్నాను. ఈ 25 ఏళ్ల జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే నేనెప్పుడు ఆ ఇంటికి పెద్ద కొడుకుగానే ఉన్నాను. నా ఆశలు చంపుకున్నాను. నాకు ప్రతి ఆడపిల్లలా ఉండాలని కోరిక ఉండేది. ప్రతి అమ్మాయిలా పెళ్లి చేసుకోవాలని, భర్తని బాగా చూసుకోవాలని, నాకంటూ ఒక కుటుంబం, భర్త, పిల్లలు, అత్త, మామలు ఇవన్నీ ఉండాలని అనుకున్నాను. బట్ ఆదిత్య, ఇదంతా చేస్తే నా స్వార్థం నేను చూసుకున్నట్లు అవుతుంది. అందుకే వాటిని నేనెప్పుడూ పట్టించుకోలేదు. మా అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి. ఈ జన్మకి నా జీవితం ఇంతే అనుకున్నాను. పల్లవి, నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి. చూడు, మీ అమ్మా నాన్నలకి ఇల్లు కట్టేశావు, మీ చెల్లి పెళ్లి కూడా అయిపోయింది. ఇంకేంటి నీ కంపెనీ అంటావా? I will take care of it. ఇంకా మీ అమ్మ నాన్న గురించి అయితే అస్సలు ఆలోచించొద్దు, వాళ్ళ పూర్తి బాధ్యత నాది. Please believe me Pallavi.
ఒకవేళ నువ్వు కన్విన్స్ కాకపోతే నేను మాత్రం నీకోసం ఎప్పటికీ వెయిట్ చేస్తూ ఉంటాను. నిన్ను తప్ప నేను ఇంకెవ్వరిని ఊహించుకోలేను పల్లవి. ఆదిత్య మాటలకి పల్లవి వెళ్ళి ఆదిత్యని గట్టిగా హగ్ చేసుకుంది. అంటే నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకున్నట్టే కదా? ఆదిత్య, నాకు కొంచెం టైం కావాలి. మీ ఇంటి గృహప్రవేశం అయ్యాకనే మన పెళ్లి, ఓకేనా? I love you Aditya అని హత్తుకుపోయింది. కాసేపటికి ఆదిత్య పల్లవి వైపు చూస్తూ కింద పెళ్లికి టైం అయింది, వెళ్దామా అని అడిగాడు. ఇద్దరూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని కిందికి వెళ్లారు. అన్వేష్ వాళ్ళిద్దరి వైపు చూసి ఓకేనా అన్నట్టు బొటనవేలు పైకెత్తి చూపించాడు. అవును అన్నట్టు ఆదిత్య కూడా బొటనవేలు పైకెత్తాడు. అన్నయ్య ప్రేమ గెలిచింది అన్న ఆనందంలో అన్వేష్ అంకితకి పెళ్లిపీటల మీదే ముద్దు పెట్టేశాడు. అంకిత అన్వేష్ని చిన్నగా కొట్టింది. సారీ అని చెవులు పట్టుకున్నాడు అన్వేష్. ప్రస్తుతం ఏంటి ఆదిత్య, ఏం ఆలోచిస్తున్నావు? ఇంక పద, నీ ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళవా? హా వస్తున్న పల్లవి అని పైకి లేచి తన ల్యాప్టాప్ తీసుకొని పల్లవి వైపు చూశాడు. ఏంటి అన్నట్టు అడిగింది పల్లవి. నీకు తెలియదా అని అడిగాడు ఆదిత్య. పల్లవి కళ్ళు మూసుకుంది. ఆదిత్య వచ్చి తనని ముద్దు పెట్టుకున్నాడు. పల్లవి కడుపు మీద కూడా ముద్దు పెట్టుకుని బాయ్ బంగారం అని చెప్పాడు. అన్వేష్ రూమ్లో సన్నీ ఈ ఒక్క ముద్ద తిను కన్నా అంటూ 3 ఏళ్ల సన్నీ వెనకాల స్టిక్ పట్టుకొని వెళ్తున్న అంకితకి కుర్చీ కాలు తగిలి కింద పడబోయింది. వెంటనే అన్వేష్ వచ్చి అంకిత పడిపోకుండా పట్టుకున్నాడు. తనని సరిగ్గా నిల్చోబెట్టి, అంకిత ఏంటిది చూసుకోవా, నేనొచ్చుండకపోతే ఏమై ఉండేదో తెలుసా అని కోప్పడ్డాడు అన్వేష్. లేదన్వేష్, సన్నీ టిఫిన్ తినట్లేదు అని సన్నీ అని కోపంగా పిలిచాడు అన్వేష్. చేతులు కట్టుకుని సైలెంట్గా వచ్చి అన్వేష్ ముందు నిలబడ్డాడు సన్నీ. సన్నీ, మమ్మీని అలా ఇబ్బంది పెట్టొచ్చా? సే సారీ టు మమ్మీ అన్నాడు అన్వేష్. సన్నీ అంకిత వైపు తిరిగి సారీ మమ్మీ అన్నాడు. అంకిత సన్నీని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది. అప్పుడే కిందికొస్తున్న ఆదిత్య అది చూసి పల్లవి వైపు తిరిగి నవ్వాడు. పల్లవి కూడా వాళ్ళ అన్యోన్యతను చూసి ముచ్చట పడింది. తన అమ్మా నాన్నలు కూడా ఏ లోటు లేకుండా ఉన్నారు. కాదు కాదు, ఆదిత్య వాళ్ళకి ఏ లోటు రానివ్వలేదు. అంకిత పల్లవి కూడా అత్తామామల్ని బాగా చూసుకుంటూ ఉత్తమ కోడళ్లుగా పేరు తెచ్చుకున్నారు. తన కంపెనీని కూడా ఆదిత్య కంపెనీతో మెర్జ్ చేసి పల్లవి ప్రతి ఆడపిల్లలాగా ఇంటి బాధ్యతలు చూసుకుంటుంది. మొత్తానికి రెండు జంటలు చాలా హ్యాపీగా ఉన్నారు. చివరగా నిజమైన ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుంది.